Telangana రాష్ట్రంలో బెనిఫిట్ షోలు రద్దు చేస్తున్నట్టు తెలంగాణ ఫిలిం ఎగ్జిబిటర్లు తెలిపారు. తాము కోరుతున్న విధంగా నిర్మాతలు పర్సంటేజీలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మల్టీప్లెక్స్ తరహాలో తమకు కూడా పర్సంటేజీలు చెల్లించాల్సిందేనని స్పష్టం చేశారు. ఇందుకు జూన్ 1 వరకు గడువిస్తున్నట్టు తెలిపారు. కల్కి, పుష్ప 2, గేమ్ చేంజర్, భారతీయుడు సినిమాలకు మాత్రం బెనిఫిట్ షోలు ప్రదర్శిస్తామని వారు తెలిపారు.
83 ఎన్టీ రామారావు స్లాబ్ సిస్టమ్ వచ్చేంత వరకు ఆ రోజున్న పద్ధతి 70% ఫిలిం డిస్ట్రిబ్యూటర్ గారికి, 30% ఎగ్జిబ్యూటర్కి ఉండేది. రెండో వారం 60, మూడో వారం 50 మాకు, 50 వారికి, ఆ విధంగా ఉండేది. ఈ విధానం నడిచిన రోజులు చక్కగా థియేటర్లు నడిచినాయి. థియేటర్లు కూడా రోజు రోజుకు 1700 థియేటర్లు, 1800, 1800 థియేటర్లు, 3000 పెరుగుతూ పోయినాయి. ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 1983లో స్లాబ్ సిస్టమ్ తీసుకొచ్చారు. స్లాబ్ సిస్టమ్ అంటే థియేటర్ సీట్లని, టికెట్ రేట్స్ని క్యాల్కులేషన్ చేసుకొని ఫిక్స్గా, ఉదాహరణకు సుదర్శన్ థియేటర్ ఉంది 80,000.